క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము తపఃకాలములో నాలుగో వారంలో ఉన్నాం, సోమవారంలో ఉన్నాం. ఈరోజు సువిశేషాన్ని మనం గమనించినట్లయితే యోహాను శుభవార్త 4వ అధ్యాయం 43వ వచనం నుంచి 54వ వచనం వరకు మనం సువిశేషాన్ని ఆలకించాం. యేసుక్రీస్తు తాను యోహాను శుభవార్త 2వ అధ్యాయం 4వ వచనంలో ప్రారంభించినటువంటి బహిరంగ సువార్త ప్రచార బాధ్యతని మరలా ఆయన గలిలయకు తిరిగి వచ్చి కానాపల్లెలో ఒక అద్భుతాన్ని చేయడంతో మొదటి తన బహిరంగ సువార్త కార్యక్రమాన్ని పరిపూర్తి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మరలా కానాకు తిరిగి వచ్చాడు. అక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క కుమారుణ్ణి స్వస్థపరిచాడు. యేసుక్రీస్తు చేస్తున్న మహత్తర కార్యాలను కానాపల్లెలో ఆ పరిసర ప్రాంతాలలో ప్రజలు చెప్పుకుంటూ ఉండగా ఈ ప్రభుత్వ ఉద్యోగి యేసుక్రీస్తును గురించి విన్నాడు. అతనిపై, అతని స్వస్థత చేయగలిగిన శక్తిపై ఈ ప్రభుత్వ ఉద్యోగికి చాలా గుర్రు కుదిరింది. తన కుమారుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు యేసుక్రీస్తు మరలా గలిలయా ప్రాంతానికి తిరిగి వచ్చాడని తెలుసుకొని అతడు యేసుక్రీస్తు వద్దకు వెళ్ళి తన కుమారుని స్వస్థపరచమని అడిగాడు. ఈ ప్రభుత్వ ఉద్యోగి ఒక యూదుడై ఉండి ఉండకపోవచ్చు. అతడు అన్యుడై ఉండి కూడా యేసుక్రీస్తుపై, యేసుక్రీస్తు స్వస్థతపరచగలిగిన శక్తిపై ఇతడికి ఎక్కడ లేని నమ్మకం కలిగి ప్రభు దగ్గరికి వెళ్ళి స్వస్థత ప్రసాదించమని, తన కుమారుణ్ణి మరలా ఆరోగ్యవంతుణ్ణి చేయమని ప్రాధేయపడ్డాడు. ఇక్కడ యేసుక్రీస్తు మీరు అద్భుత కార్యాలను చూచిగాని విశ్వసింపరు అని చెప్పి ఆ ఉద్యోగితో పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజానికి యేసుక్రీస్తు జీవితమంతా అద్భుత కార్యాలు చేయడానికి అంత ఆసక్తిని చూపినట్లుగా మనకు కనిపించడు. ఎందుకనంటే క్రీస్తు ఈ లోకానికి శారీరకమైనటువంటి మేలులు, అద్భుతాలు చేసి మనల్ని తృప్తిపరచడానికి, సంతోషపరచడానికి ఈ లోక సంబంధమైన ఆనందాలు మాత్రమే ఇవ్వడానికి ఆయన రాలేదు. ఆయన యొక్క ఉద్దేశం మనల్ని జీవంతో నింపడం, నిత్య జీవంతో మనల్ని నింపి, మనల్ని ఆ రక్షణ భాగ్యంతో నింపి దేవుని వారసులుగా, దైవరాజ్యానికి పౌరులుగా మనల్ని మార్చడమే ఆయన ఏకైక ఉద్దేశం. ఈ ప్రయత్నంలో యేసుక్రీస్తు ప్రాణత్యాగానికి కూడా వెనుకాడక శిలువపై ప్రాణత్యాగం చేసి మనల్ని అందరినీ పరలోక రాజ్యానికి వారసులుగా మారుస్తాడు.
యేసుక్రీస్తుని యొక్క ప్రప్రథమమైన కర్తవ్యం అదే. అందుకే ఎవరైనా ఏవైనా అద్భుత కార్యాలు, మహత్తర కార్యాలు చేయమని ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు అన్ని సందర్భాలలోనూ తన అయిష్టతను ప్రదర్శిస్తూనే వచ్చాడు. అయినప్పటికీ పరిస్థితిని గమనించి ఎదుటివారి మీద కనికరంతో పరలోక రాజ్యంలో ఏ విధమైనటువంటి ఆనందం ఉండబోతుందో వాళ్లకు తెలియపరచడానికి అద్భుత కార్యాలు చేసుకుంటూ వచ్చాడు. ప్రభువుని విశ్వసించడానికి మనకు అద్భుత కార్యాలు ఎంతవరకు ఉపయోగపడతవి అన్నది మనం చెప్పలేం. కానీ ఆయన్ని మనం విశ్వసిస్తే తప్పకుండా అనేకమైనటువంటి మహత్తర కార్యాలు, అద్భుత కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాం. ఆయన్ని విశ్వసించడం ద్వారా మాత్రమే మనము మన జీవితంలో నిజమైనటువంటి మేలును, నిజమైన అద్భుతాన్ని మన జీవితంలో పొందగలుగుతాం. కాబట్టి ప్రభు చేసిన అద్భుతాలు చూచి మన విశ్వాసం పెరుగుద్ది అని మనం భ్రమపడకూడదు. ఎందుకనంటే ఆ అద్భుతాలు జరగడం మానివేసినప్పుడు మన విశ్వాసం కూడా అంతే రీతిలో చల్లారిపోతుంది. కానీ మనం ప్రభువుని విశ్వసిస్తే ఖచ్చితంగా అద్భుతాలకే అద్భుతమైనటువంటి పాపాత్ములమైన మనము పాపక్షమాపణ పొంది యేసుక్రీస్తు యందు విశ్వాసముతో తప్పకుండా నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి వారసులమవుతాం. అదే నిజమైనటువంటి గొప్ప అద్భుతం. యేసుక్రీస్తుని విశ్వసించడం అంటే మన జీవితాలను యేసుక్రీస్తుకు అంకితం చేసుకొని యేసుక్రీస్తుని పోలి యేసుక్రీస్తు వలె జీవించడమే. యేసుక్రీస్తు ఏ విధంగా తన తండ్రి చిత్తానికి బద్ధుడై పవిత్రమైన జీవితం జీవిస్తూ తండ్రి కోరినట్టుగా జీవించి తన కర్తవ్యాన్ని నెరవేర్చాడో అదే రీతిలో మనం కూడా క్రీస్తుని విశ్వసించడం అంటే క్రీస్తుని పోలి క్రీస్తుని వాక్యానికి బద్ధులమై ఆయన చిత్త ప్రకారము జీవించి మనము క్రీస్తుని అనుసరించే వాళ్ళమై ఉండాలి. మనం అనేకసార్లు మాటలతో క్రీస్తుని అనుసరిస్తున్నట్లు చెబుతాం, విశ్వసిస్తున్నట్లు చెబుతాం, కానీ మన క్రియలు, మన జీవితం ఆ విశ్వాసాన్ని ప్రతిబింబించదు. కాబట్టి మనము జీవితంతో కూడినటువంటి విశ్వాసాన్ని మనము క్రీస్తు యందు ప్రదర్శించవలసిన వాళ్ళమై ఉన్నాం. ఈ ప్రభుత్వ ఉద్యోగి క్రీస్తు ప్రభుని స్వస్థత పరిచేటటువంటి శక్తిని నమ్మాడు. అందుకే నీ కుమారుడు స్వస్థత పొందుతాడు వెళ్ళమని చెప్పగా ప్రభు మీద నమ్మకంతో అతడు తిరిగి వెళ్ళాడు. త్రోవలోనే తన కుమారుడు చక్కబడిన విషయాన్ని అతడు తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు ఏ గడియలో నీ కుమారుని యొక్క జ్వరము వీడిపోయి నీ కుమారుడు స్వస్థత పొందుతాడని చెప్పాడో అదే క్షణంలో, అదే మధ్యాహ్న సమయంలో 1 గంటకు తన కుమారుడు స్వస్థత పొందినట్లుగా తెలుసుకొని అతడి కుమారుడు, అతడు యావత్ కుటుంబం అంతా కూడా ప్రభువుని విశ్వసించింది.
క్రీస్తుని యొక్క అద్భుతం చేయగలిగిన శక్తిని నమ్మాడు. తాను నమ్మడమే కాదు, ఈనాడు మొత్తం యావత్ కుటుంబం అంతా కూడా క్రీస్తుని విశ్వసించినట్లుగా యోహాను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మనం మన జీవితాలలో దేవుడు చేస్తున్నటువంటి మహత్తర కార్యాలను మనము పసిగడుతూ ఉండాలి. ఆయన సహాయం లేకుండా నేను ఒక్క క్షణం కూడా జీవించలేనని పునీత చిన్న తెరేసమ్మ తెలియచేస్తూ ఉంది. మనం ఈ రోజున ఈ విధంగా ఈ స్థితిలో ఉన్నాము అని అంటే ఖచ్చితంగా దేవుని కృపే. ఇంతగా మన జీవితాలలో ఇన్ని అద్భుతాలు చేస్తూ మనల్ని నడిపిస్తున్న దేవుని మీద గట్టి విశ్వాసంతో మనం జీవిద్దాం. ఆ ప్రభుకి మన జీవితాన్ని అంకితం చేసుకుని జీవిద్దాం. క్రీస్తుని విశ్వసించి జీవితంలో ఆ విశ్వాసాన్ని ప్రదర్శించుకుంటూ మనం జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.